ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు? ఇప్పుడే చెమట కారుతుంటే.
నేను fan బంద్ చేసి గీడికి అయితే వస్తే అప్పుడు నీకు చెమటలు కారబట్టేనా?
సరే ఫస్ట్ అయితే కిచెన్ ఏమైతుంది?
చెత్త చెత్త అట్లనే ఉంటావా?
ఏం కాదు, అప్పుడు ఆ కిచెన్లోకి పో.
అవునా,
అయినా ఏమైతే చెత్త ఎందుకు పోతుంది? మంచి చక్కగా ఊకు.
చక్కగా ఊపుతా కాదు, ఫ్యాన్ గాలి ఎట్లా పోతే.
సో ఫ్రెండ్స్ అందరు ఎట్లు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా వస్తుంది. సో ఏంటంటే మా మనీషా మీద ఒక ప్రాంక్ అయితే చేస్తున్నాను. నిజంగా చాలా కొత్తగా అయితే చేసినాను. సో మీరు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో, నిజంగా చాలా బాగా వస్తుంది. సో మరి ఇంకేం స్టార్ట్ చేసేద్దామా? మా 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 మనిషి అయితే బయటకైతే వెళ్ళింది. మా మనిషి వచ్చేలోపు సెటప్ చేసుకుంటాను మొత్తము. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ఇంకేం స్టార్ట్ చేసేద్దాము. అమ్మా ఏం ఉబ్బరిస్తుంది బా. ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు బా?
ఇల్లు ఊపుతున్నా బా, ఇల్లు ఊకద్దా?
ఇల్లు ఊకనికి ఫ్యాన్ ఎందుకు బంద్ చేసినావు? ఇప్పుడే చెమట కారుతుంటే.
నేను fan బంద్ చేసి గీడికి అయితే వస్తే అప్పుడు నీకు చెమటలు కారబట్టేనా?
సరే ఫస్ట్ అయితే కిచెన్లో అయితే ఊకు, అప్పుడు ఫ్యాన్ అన్నీ.
ఫస్ట్ ఇదే నూపుతా.
అరే ఫస్ట్ కిచెన్లో,
అరే కిచెన్లకి అదంతా కూరగాయలు కోసిన అంత ఇట్లా ఇట్లా వస్తుంటాయి, మంచం కిందికి దీని కిందికి అంతా పోతుంది. ఇప్పుడు అంతా నూకుతా కూర్చోవాలా?
అరే ఉబ్బరిస్తున్నది అప్పలో అప్పటిదాకా అది ఊపు, అప్పటిదాకా కిచెన్లో ఊపు.
ఎండాకాలం భరిస్తుంది, ఏం ఊపుతా
ఇప్పుడే ఉబ్బరిస్తున్నా అని చెప్పి నేను ఇంటికి వస్తే నువ్వేంది?
మంచం కిందికి. ఇంటికి వస్తే ఇల్లు కొద్దా మరి? ఇంటికి వస్తే చెత్త చెత్త అట్లనే ఉంటావా?
ఏమైతుంది? ఏం కాదు, అప్పుడు ఆ కిచెన్లో పో.
అవునా,
అయినా ఏమైతే చెత్త ఎందుకు పోతుంది? మంచి చక్కగా ఊకు.
చక్కగా ఊపుతా కాదు, ఫ్యాన్ గాలి ఎట్లా పోతే ఎక్కడ పోతే చెత్త. ఒకసారి నువ్వు ఊపి చూపి, మళ్ళీ ఫ్యాన్ వేసి పెడతా. కిచెన్లకి అంతా నూకుతారా, ఎక్కడ పోతావో చూద్దాం.
అంటే ఊకనికి రాదా నీకు అట్లా?
నువ్వు చూపి మరి, నాకు ఊకనికి రాదుగా, నువ్వు చూపి.
అయినా తర్వాత ఊకోపో కొద్దిసేపు అయినాక.
ఇప్పుడే ఊక్కుంటా నేను, నా పని ఉంది వేరే పని, ఇల్లు నూకుకుంటా.
సరే ఫస్ట్ అయితే కిచెన్లో అయితే సాఫ్ చేయపో ఫస్ట్.
అట్లా ఏమి కూడా మొత్తం ఇక్కడ చీరల కిందికి, ఫ్రిడ్జ్ కిందికి, డ్రెస్సింగ్ టేబుల్ కిందికి పోతుందా అబ్బా? నూక్కుంటూ వస్తే ఫ్యాన్ ఉంటే నువ్వు కథలు పడుతున్నావు ఏందో 2 నిమిషాలు నూకడానికి అంతగానో చెమటలు కారిపోతున్నాయి. నువ్వేనా మనిషివి? మేము కూడా మనుషులమే. మరి నేను ఊకి మంచం కింద దాని కింద ఊకితే నాకు చెమటలు కారయ్యా? ఏమని వేస్తున్నా, నేను ఫ్యాన్ బంద్ చేస్తా.
అరే నువ్వు ఫ్యాన్ బంద్ చేయకు, అర్థమవుతుందా? గొడవలు అయిపోతాయి, ఇప్పుడే చెప్తున్నా.
ఏ
ఫ్యాన్ ఏం బంద్ చేస్తున్నావు నువ్వు?
సరే గట్ పట్టుకో, నూకరా.
ఇక నువ్వెందుకు మరి పో.
ఏడికి పో.
పో అన్నావు అనుకో మర్యాద ఉండదు. ఎట్లా నూకుతారు నువ్వు చూపి మరి చూపి ఇంకో ఉందా?
సరే ఫస్ట్ అయితే అన్ను చూపుకరా పో ఫస్ట్, తర్వాత చూద్దాం.
అవునబ్బా, కిచెన్లో నూకి ఎత్తేస్తా, వాళ్ళ అందాక తీసుకోపోతా.
అబ్బా, నువ్వు సతాయిస్తున్నావు అయింది కావాలని చేస్తున్నావు. నేను ఇప్పుడే వచ్చినాను, నువ్వు కరెక్ట్ ఈ టైంలోనే నువ్వు చీపురు పట్టుకొని రావాలా?
నేను అవును,
ఏం చేసినావు నువ్వు?
నేను ఏం చేస్తారు, అంత పని చేసుకున్న వరకు ఇల్లు అంత పని చేసుకుని ఇల్లు నూకి తుడుస్తారు. ఏడుదాడ పెట్టి నూకుతారా?
అంటే నేను రాగానే నీకు గుర్తుకొస్తుంది నీవన్నీ.
కిచెన్లో ఏడుదాడ పెట్టి
అమ్మ ఫ్యాన్ బయట ఉబ్బరిస్తున్నాను, ఇంటికాడికి వస్తే నేను రాగానే ఊపుతున్నావు.
ఊపుతున్నా. ఇక్కడ చూడు ఎట్లా పోతుంది ఇది, నాకు చెప్పు నువ్వు ఫస్ట్. నువ్వు రాగానే ఏం ఓర్వక కాదు.
ఏం నోర్వక కావాలి స్టోరీ బనాయిస్తున్నావు కదా.
నేనేం చేస్తా స్టోరీ నీ మీద నాకు ఏం అవసరం? మరి నా గురించి అంటావు కాదు, నేను కూడా పని చేస్తా అని చేస్తే మా నాన్న ఎందుకు అనవు మరి.
చేస్తున్నావు.
నువ్వు నొల్లి పెట్టుకుంటావేంది మరి 2 నిమిషాలకు? 2 నిమిషాలు ఇప్పుడు నువ్వు నొల్లి పెట్టుకున్నావు కదా, ఈ టైంకి రూమ్ అనేది పోతుంది అబ్బా దుమ్మంతా. నువ్వు నాటకాలు చేయకు, నాకు వేరే పని ఉంది, మళ్ళీ మళ్ళీ నువ్వు వేసుకోకు, నాకు టైం వేస్ట్ చేయకు. నేను చూసుకుంటా కూర్చుంటే బాగానే ఇక ఆగు పీకు చెయ్యి అని మాట్లాడుతున్నావు. ఇప్పుడు చూడు ఎట్లా పోతుందా. నేను వచ్చినందుకు వేస్తున్నావు, పీకినా మాట్లాడుతున్నావు, మాటలు ఎట్లా. దీని కిందికి పోతుంది ఫ్యాన్ వేస్తే, ఫ్యాన్ లేకపోతే మంచిగా నూక్కోవచ్చు. నేను వచ్చినందుకు నూకుతున్నాను, పని ఎట్లా తిడితే అట్లా నూక్కుంటారు, అప్పుడే నూకుతారా ఇల్లు?
అరే నువ్వు కిచెన్ లో ఊపుకుంటా మళ్ళా ఫ్యాన్ బంద్ చేసినావు.
అవునబ్బా, ఇడికి ఎందుకు నూక్కుంటూ వస్తున్నా,
అరే
నూక్కుంటూ వస్తున్నా. అంత చెత్త పోవద్దా, మీద మీద నూక్కుంటా రావాలా ఇట్లా నీకోసమని? ఇప్పుడు వాడు ఇంట్లోకి వస్తే ఏడు కస ఆడుందా మన నీకనా
నువ్వు కావాలనే స్టోరీ చేస్తున్నావు బట్ నాకు అర్థమైంది.
వస్తే నేనేం చేస్తా?
అంటే ఇంతసేపు బయటకి వస్తే ఇప్పుడు ఇదొక స్టోరీ చేస్తున్నావు నువ్వు.
అవునా బాయ్, సర్దుకుంటాకి కిచెన్
అరే అప్పలోపు ఈడన్నా ఉండని
అరే ఆడెట్లుంటది?
చెప్తే అర్థమైతలేదు.
ఏం పని చేస్తావు? ఏదో పెద్ద చేసినట్టు.
ఇప్పుడు చూడాలి.
ఇంకా ఇల్లు ఇంకా నువ్వు అది కూడా తెలియదా?
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఆహా, చూడు ఎట్లా నూకోలో కాదు, నువ్వు దుమ్ము చూడు, మళ్ళీ కిచెన్లకే పోతుంది.
ఎట్లా నూకాలో కూడా తెలియదా?
ఏ ఫ్యాన్ పెట్టినది ఇల్లు నూకుతుంటే.
లెక్కలు చేయొద్దు, అర్థమవుతుందా?
అమ్మాయి 2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగు మాయి.
ఇప్పటికీ తీస్తున్నావు, అసలు ఏం ఊడుస్తున్నావు నువ్వు?
10 నిమిషాలు లెక్క పెట్టినా అమ్మాయి నువ్వు
ఆ కిచెన్లోనే 5 నిమిషాలు అయింది నీకు.
చూద్దురా ఒకసారి
అలా ముందుగా చదువుకోవాలి నువ్వు, ఊకేటప్పుడు చదువుడేంది?
నూకొచ్చినా లేదా? మరి ముందు ఎట్లా చదువుతారు?
మొత్తం చదివినాక కదా ఊడవాలి.
ఇప్పుడు దేని కింద నన్ను ఉంటే ఇట్లా లేపి నూక్కుంటూ వస్తారు ముందు. మరి నువ్వు చూపిద్దుదా మరి, నూకి చూపిద్దుదా?
గంట చేస్తున్నావు, ముందు చదువుకున్న తర్వాత ఊడవాలి. ఏం కాదు ఉండని, ఏం కాదు అట్లనే ఊకు.
ఎట్లు ఊపుతా మళ్ళీ ఆడ దుమ్ము
ఏం కాదులే, ఏం కాదులే, డైలీ 2-3 సార్లు ఊపుతావు కదా, ఈసారి పోతే రేపు ఇంకోసారి పోతా.
చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని తిట్టనీకేనా మళ్ళా? నాకు మరి ఎందుకు తింటున్నావు ఇంట్లో అన్నం? ఒకసారి తినుకో నూక్కుంటా అట్లనే. నాకు ఇల్లు నీట్గా ఉంటేనే తినబుద్ధి అవుతుంది.
ఏదో వేస్తున్నావు ఇల్లు నీట్గా.
నువ్వు చేస్తున్నావు మరి?
అబ్బో భలే చేస్తావు పోటు పని, నువ్వు మస్తుగా చేస్తున్నావు పోటు, మస్తు చేస్తున్నావు.
అవును, నువ్వు బాగానే చేస్తున్నావు అయ్యా.
నేను కావాలని పోయి 5 నిమిషాలు లేట్ చేసి కావాలనా
అవునబ్బా, చిన్నపిల్ల ఉంది పడేస్తూనే ఉంటుంది, నూకుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇట్లా నేను నూకితే అట్లా ఏం వస్తుందా? ఆడ దుమ్ము కాదా మంచం కింద చెప్పు? అదే ఫ్యాన్ బంద్ చేస్తే నీటు కదా మొత్తం. ఏమన్నా వేసుకో, ఏమన్నా నాశనం ఇల్లు నూక్కో, ఏమన్నా వేసుకో, నేనైతే పోతున్నా.
రారా. సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే చూసిరు కదా, మా మనీష్ అయితే నిజంగా అయితే ఫీల్ అయ్యి వెళ్ళిపోయింది. సో ఇట్లాంటి సిచ్యువేషన్ మీకు కూడా ఎప్పుడో ఒకసారి జరిగే ఉంటుంది కదా. సో జరిగితే మాత్రం ఒకసారి కింద కామెంట్ అయితే వేయండి. సో మా వీడియోని మాత్రం ప్లీజ్ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి. రేపు రోజులు ఎందుకు రాలేమంటే మా మనిషికి కొన్ని వచ్చింది. సో ఇప్పుడైతే మంచిగా రికవర్ అయిపోయింది మీకు. సో మాకైతే ఫాలో.